నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Medak జిల్లాలో ఉన్న ఏడుపాయలలో మాఘ అమావాస్య జాతరకు శ్రీకారం చుట్టిన ఆలయ అర్చకులు. అమ్మవారికి మంజీరా జలాలు, పంచామృతాలతో అభిషేకం. తెల్లవారుజామునే అమ్మవారికి సహస్రనామార్చన, కుంకుమార్చన, పుష్పార్చన, ప్రత్యేక పూజలు. అమ్మవారిని వివిధ రకాల పూలతో విశేష అలంకరణ. ఉత్తర వాహినిగా ప్రవహించే మంజీరా నదిలో తెల్లవారుజాము నుండే భక్తుల పవిత్ర స్నానాలు. మంజీరాలో స్నానాలు చేసే చేస్తే పాపాలు తొలగిపోతాయి అని భక్తుల విశ్వాసం. పవిత్ర స్నానాల కోసం లక్ష మంది భక్తులు తరలి వస్తారని అంచనా. ఈ మేరకు దేవాదాయ శాఖ విస్తృత ఏర్పాట్లు చేసింది. భక్తుల స్నానాల కోసం సింగూరు ప్రాజెక్టు నుండి ఈ నెల ఇరవై ఐదవ తేదీన సున్నా పాయింట్ మూడు ఐదు టీఎంసీ నీటిని విడుదల చే- ఘనాపూర్ ఆనకట్ట దిగువన మంజీరా నది పాయల పొడవున భక్తుల స్నానాల కోసం తొమ్మిది చోట్ల షవర్లు ఏర్పాటు. మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఏడుపాయల్లో భారీ బందోబస్తు ఏర్పాటు.
వనదుర్గా భవాని మాతా కీ జై. భక్తాలి బృందాలి సలక్షణాశాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండరాళ్ల మధ్య, గుట్టల మధ్య ఒక బండకు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి ఈ వనదుర్గా అమ్మవారు. మరి ఈరోజు మాఘ అమావాస్య, దీనినే పుష్య అమావాస్య, మౌని అమావాస్య అని అంటారు. ఈ యొక్క మాఘ అమావాస్యకు ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం లోపల మాఘ స్నానాలకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజున ఎవరైతే గంగా స్నానం, నదీ స్నానం చేస్తారో వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ఈరోజు గంగా నది అమృతంగా మారుతుందని ఈ యొక్క పురాణ వచనము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మంజీరా నది పాయల్లో స్నానాలు ఆచరించి, అమ్మవారికి మొక్కుబడులు, ఓడిబియ్యాలు సమర్పించి, అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ రోజున ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు లక్షలాదిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ యొక్క ఈ రోజున ఇంచుమించుగా సుమారుగా రెండు లక్షలకు పైగా వచ్చి అమ్మవారిని దర్శించుకునే అవకాశం ఉంది. వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు, ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. వనదుర్గా భవాని మాతాకి జై.